హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక సేవింగ్స్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ మధ్య ఎక్కువగా గోల్డ్ సేవింగ్ వీడియోస్, గోల్డ్ గురించే పెట్టుకుంటూ ఉన్నాం కదా. సరే, ఈరోజు Money Saving video పెడదామని పెట్టాను. నెక్స్ట్ వీక్ ఒక బడ్జెట్ ప్లానింగ్ వీడియో పెడదాం అనుకుంటున్నా. చాలా రోజులైంది కదా, మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నా. చూద్దామండి. ఈ సేవింగ్స్ వీడియో చూసారంటే చాలా విషయాలు మీరు తెలుసుకోవచ్చు. చూసి అలానే వదిలేయకుండా ఫాలో చేయండి, సరేనా? వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సరేనా? అలానే మన సెకండ్ ఛానల్ అమ్మతో ప్రతిరోజుకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వీడియో చూద్దాం. సేవింగ్స్ ఎలా సేవింగ్స్ చేయాలి చూద్దాం. ఏమంటే కొంతమంది సేవింగ్స్ చేయాలనుకుంటారు, అయితే చేయలేకపోతారు. దానికి కారణం వాళ్ళకు ఒక టార్గెట్ అనేది ఉండదు, లేకపోతే గోల్ అనేది ఉండదు. చేద్దాం చేద్దాం అనుకుంటారు, రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం ఇలా అనుకుంటారు, కానీ చెయ్యరండి. అలా కాకుండా మీరు మంచిగా సేవింగ్స్ చేయాలంటే ఈ మంత్ ఎండింగ్ లోపు నేను ఇంత మనీని సేవ్ చేసే అవ్వాలి అని ఒక గోల్ ఫిక్స్ చేసుకోండి. త్రీ థౌజండా ఫైవ్ థౌజండా మీరు మనసులో అనుకోండి. ఇప్పుడు త్రీ థౌజండ్ అనుకున్నారు అనుకున్నారు కదా. ఇప్పుడు మీరేం చేస్తారంటే ఒక నోటు పెట్టుకోండి. పెట్టుకొని రోజువారి ఖర్చులను రాయండి, అప్పుడే మీకు తెలిసిద్ది అనమాట. ఇప్పుడు ఎలా కొంచెం కొంచెంగా ప్రతిరోజు మిగిలే మనీని ఒక డబ్బీలో వేస్తూ రండి. ఫస్ట్ టైం ఎంత సేవ్ అయింది చూసుకోవాలి కదా, అందుకని వేస్తూ వచ్చారనుకోండి, చూస్తూ ఉండండి. ఫిఫ్టీన్ డేస్ అయింది, ఎంత సేవింగ్స్ చేశారు? మీరు అనుకుంది త్రీ థౌజండ్, ఇప్పుడు ఎంత ఉంది మీ దగ్గర? ఇంకా ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది, అంటే ఫిఫ్టీన్ డేస్లో థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ సేవింగ్స్ చేశారు. ఇంకా పోతే థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది, సరేనా? ఇప్పుడు ఏం చేయాలి? అలానే జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటూ అన్నీ ఈ ఫిఫ్టీన్ డేస్కి ఏమేమి ఖర్చులు పెట్టాం, కరెక్ట్గా పోతుందా, ఎక్కడన్నా ఎక్కువ పెట్టామా అని చూస్తూ వచ్చారనుకోండి. కొన్ని చోట్ల టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అనవసరమైన ఖర్చు పెట్టుంటారు. అప్పుడు నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్కి మనం ఈ ఖర్చులు పెట్టకూడదు అని చెప్పేసి దాన్ని నోట్ చేసుకోండి. చేసుకొని అది అవాయిడ్ చేశారనుకోండి, మీకు అమౌంట్ అంతా వస్తుంది, సేవింగ్స్ కింద వస్తుంది. ఇలా చూసి జాగ్రత్తగా ఖర్చు పెడుతూ వచ్చారనుకోండి, ఒక్క నెల కష్టపడాలి. మనం ఫస్ట్ టైం చేస్తున్నాం సేవింగ్స్, ఎలా చేయాలని మనకు తెలియదు. అలాంటప్పుడు కొంచెం జాగ్రత్తగానే స్టెప్ బై స్టెప్గానే మనం దేన్నైనా ఇంప్రూవ్ చేయగలం. అప్పుడు అలా చూస్తూ వచ్చారనుకోండి, త్రీ థౌజండ్ పోగు చేయగలిగారా, లేకపోతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే స్టాప్ అయిపోయారా లేకపోతే ఇంకొంచెం ఎక్కువ చేయగలిగారా అని చూసుకోండి. తక్కువ చేస్తే చూడండి మళ్ళీ ఒకసారి మంత్ ఎండింగ్లో ఎక్కడ తక్కువైంది చూసుకొని ఈ మిస్టేక్స్ అన్నీ నెక్స్ట్ మంత్ చేయకూడదని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేయండి జాగ్రత్తగా. ఇలా ఎవ్రీ మంత్ ప్లాన్ చేసుకుంటూ చేసినట్లయితే మీకు వచ్చేసి మిగిలిద్ది. ఈ త్రీ థౌజండ్తోనే గమ్మున ఉండకుండా ఇంకా కొంచెం ఏమన్నా చేయగలమా, అందుకని మరీ తిని తినకుండా ఖర్చులు పెట్టకుండా అలా ఉండకూడదు. అనవసరమైన ఖర్చులు ఎక్కువ చేస్తున్నాం చూసుకొని అలా చేసిన పక్షంలో ఇంకేమన్నా కొంచెం ఎక్కువ చేయగలమని చూసి చేసుకున్నట్లయితే, ఇలా చేసినట్లయితే తప్పకుండా ప్రతి ఒక్కరు సేవింగ్స్ చేయగలరండి ఎంతో కొంత. అది ఆదాయం, ఎవరెవరికి ఎంతెంత ఆదాయం వస్తుందో దాన్ని బట్టి మీ సేవింగ్స్ అనేది ఉంటుంది. టెన్ థౌజండ్ సంపాదించే వాళ్ళు టూ థౌజండ్ అన్న మనం టూ పర్సెంటేజ్ అన్న దాచిపెట్టాలనుకుంటాం. అప్పుడు టూ థౌజండ్ అన్న దాచిపెట్టాలి. అప్పుడు మీరే చూసుకోండి, టెన్ థౌజండ్ అంటే టూ థౌజండ్, ట్వంటీ అంటే ఫోర్ థౌజండ్, థర్టీ అంటే సిక్స్ థౌజండ్. దానిపైన పోయే కొద్దీ టూ థౌజండ్ అనే రూల్ని ఫాలో చేయకండి. ఇది నేను ఓన్గా ప్రిపేర్ చేసుకుంది. యాక్చువల్గా ఏమంటే రూల్ వచ్చి ఇదే అనమాట, సరేనా? అయితే ఆ రూల్ని బ్రేక్ చేసేసా నేను. పెరిగే థర్టీ దాటిందంటే ఆ రూల్ని ఫాలో చేయకూడదు, ఇంకొంచెం ఎక్కువ సేవింగ్స్ చేయడానికి చూడాలి. ఫిఫ్టీ థౌజండ్ అనుకోండి, ట్వంటీ థౌజండ్ తీసిపెట్టి థర్టీ థౌజండ్లో మీరు ఫస్ట్ ట్వంటీ థౌజండ్ తీసి పెట్టేయండి పక్కన సేవింగ్స్, తర్వాత థర్టీ థౌజండ్లో ఏమైనా చేయగలమా అని చూడాలి. అలా చేసుకోవాలి. కానీ ఎక్కువ శాలరీ వచ్చినా కూడా ఈ రూల్ని ఫాలో చేస్తే మనం చాలా తక్కువ సేవింగ్స్ చేయగలం. ఇవన్నీ చూసుకోవాలి. ఇంకోటి వచ్చేసి శాలరీ వస్తుంది, వచ్చిన తర్వాత మనం అన్ని ఖర్చులు పెట్టగా లాస్ట్లో చూసుకుందాం ఏం మిగిలిందో అది సేవింగ్స్లో వేద్దాం అనుకుంటే అది చాలా పెద్ద మిస్టేక్ అండి. మనకేం మిగలదు చివరికి. చూసారంటే డబ్బు ఉన్నప్పుడు మనం ఏం ఆలోచిస్తామంటే అవి కొనాలి ఇవి కొనాలి, అసలు అది యూజే ఉండదు, అవన్నీ కొని పెట్టుకుంటూ ఉంటాం. డబ్బు ఉంది కదా అందుకని కొని పెట్టుకుంటూ ఉంటాం. మన ఆలోచనలు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతాయి. అందువలన సేవింగ్స్ ఏం చేయలేము, డబ్బంతా ఖాళీ అయ్యిద్ది. అయ్యయ్యో ఖాళీ అయిపోయింది నెక్స్ట్ మంత్ ఎలా అన్న ఇలానే ఫాలో చేస్తున్నాం అనుకోండి మనం అసలు ఏం చేయలేము. దానికి మనం ఏం చేయాలంటే శాలరీ రాగానే ఫస్ట్ ఇప్పుడు చెప్పాను కదా ఫిఫ్టీ థౌజండ్ రాగానే ట్వంటీ థౌజండ్ తీసి సేవింగ్స్లో పడేసేయండి. ఇప్పుడు మీ శాలరీ వచ్చి మీకు థర్టీ థౌజండే అనుకోండి. ఈ థర్టీ థౌజండ్ లోపలే ఎలా ఖర్చులు పెట్టుకోవాలి, ఎలా దాచిపెట్టుకోవాలి. మీ salary thirty thousand, already twenty thousand savings చేసాం కదా, ఇంకేంది సేవింగ్స్ అనుకోకూడదు. ఇందులో రోజువారీ ఖర్చుల్లో మనం ఎంత సేవింగ్స్ చేయగలమని చూసి అదొక సేవింగ్స్గా విడిగా పెట్టుకోవాలి. ఇలా అయితేనే మన దగ్గర money అనేది ఉంటుంది. ఫ్యూచర్లో మనం మంచిగా అందరూ హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు, మేము తక్కువ సంపాదన అనుకోకుండా మనం కూడా హ్యాపీ లైఫ్ని లీడ్ చేయడానికి ఉపయోగపడిద్ది ఈ సేవింగ్స్ అనేది, సరేనా? ఇలా చేయాలి. ఇంకా చాలామంది ఎక్కడ మిస్టేక్స్ చేస్తారంటే, గ్రాసరీస్ ఉన్నాయి అనుకోండి, ఒకేసారి బడ్జెట్ అదే వేసుకొని తెచ్చుకోరు, లిస్ట్ వేసుకొని తెచ్చుకోరు అనమాట. కొంతమంది చూసారంటే పక్కన ఉన్న షాప్స్లోకి వెళ్ళి అప్పుడప్పుడు కావాల్సింది పావు కేజీ, అర కేజీ ఇలా తెచ్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు కందిపప్పు కాస్ట్ వచ్చి వన్ కేజీ టూ హండ్రెడ్ అనుకోండి, ఎగ్జాంపుల్కే చెబుతున్నా, టూ హండ్రెడ్ అనుకోండి, ఒకేసారి కొంటే మనకు టూ హండ్రెడ్తో అయిపోయింది. అలా కాకుండా మనం పావు కేజీ, అర కేజీ అలా తెచ్చుకున్నాం అనుకోండి, టూ హండ్రెడ్ని విభజించి హండ్రెడ్గా కందిపప్పు ఇవ్వరండి. అలానే పావు కేజీకి ఫిఫ్టీ రూపీస్గా ఉండదన్నమాట, ఫిఫ్టీ ఫైవ్ ఉండొచ్చు, సిక్స్టీ, ఇలా ఎక్స్ట్రా అమౌంట్ని మన దగ్గర తీసుకుంటారు. వన్ కేజీ తీసుకునేటప్పుడు టూ హండ్రెడ్, ఇలా తీసుకునేటప్పుడు మీకు ఎక్స్ట్రా అయింది. అలా చూసారనుకోండి, నాలుగైదులు ఇరవై రూపాయలు ఎక్కువే అవుతుంది కదా, అప్పుడు మీకు నష్టమే కదా. అందువలన సరుకుల్ని నెలవారికి ఒకసారి తెచ్చుకునేలాగా ప్లాన్ చేసుకొని తెచ్చుకోండి. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎక్కువ సంపాదించే వాళ్ళు రెండు కిలోలు తెచ్చుకున్నారని కందిపప్పు మనం రెండు కిలోలు తెచ్చుకోవాలని అనుకోకూడదు. మనకి సంపాదన తక్కువ, ఇన్కమ్ తక్కువ. అలాంటప్పుడు మనకు వన్ కేజీ చాలు. ఆ వన్ కేజీని ఎప్పుడెప్పుడు ఎలా వండుకోవాలని ప్లాన్ చేసుకొని అందులోనే సరిపెట్టుకోవాలి. సరుకులు కూడా ఎక్కువ ఉన్న వాళ్ళు తెచ్చుకున్నట్లు మనం తెచ్చుకోకూడదు కదా. మొత్తం సంపాదించిందంతా ఈ గ్రాసరీస్లో పెడితే మిగిలిన ఖర్చులకు మనం ఏం చేస్తాం? అందుకని మన ఇన్కమ్కి తగినట్లుగా మీరు వేసుకొని తెచ్చుకోండి. ఇంకొక విషయం చెబుతాను, భలే వారండి మీరు, ఈ చిన్న చిన్న వాటికి కూడా లెక్కలు చూస్తారా అని కొంతమంది అనుకోవచ్చు. చూస్తేనే కదా మరి మనం డబ్బు దాచిపెట్టగలం. ఇది రోజువారీగా చూస్తే మనం చాలా చిన్న అమౌంట్గా తెలిసిద్ది, వన్ మంత్కి చూస్తే పెద్ద అమౌంట్గా తెలిసిద్ది. మాకు పక్కనే పాలు బూతుంది, పొద్దున్నే వెళ్ళి తెచ్చుకుంటే ట్వంటీ రూపీస్ హాఫ్ లీటర్ అండి. అందులో రకాలు ఉన్నాయి, ట్వంటీ టూ, ట్వంటీ ఫోర్ ఇలా మూడు రకాలు ఉన్నాయి. తెచ్చుకుంటే అంతటితో అయిపోయింది. ఇదే మనం కొంచెం లేట్గా లేచి వెళ్తే పాల బూత్లో పాలు ఉండవు, అప్పుడు పక్కన ఉన్న షాప్స్లో తెచ్చుకోవాలి. వాళ్ళు టూ రూపీస్ ఎక్స్ట్రాగా తీసుకుంటారు. ట్వంటీ రూపీస్ పాలని ట్వంటీ టూ, సరేనా? ట్వంటీ టూకి అమ్మేది ట్వంటీ ఫోర్, ఇట్లా అన్నిటికీ టూ రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటారు. అప్పుడు టూ రూపీస్ ట్వంటీ రూపీస్ పాలు టూ రూపీస్ అంటే వన్ మంత్కి థర్టీ డేసే వేసుకోండి, అప్పుడు ఎంత అవుతుంది మీకు? Sixty rupees loss. Four rupees అంటే ఎయిటీ రూపీస్, సిక్స్ రూపీస్ అంటే హండ్రెడ్ అండ్ ఎంత అయింది? Eighty rupees. చూసారా, ఇది ఒక పెద్ద అమౌంట్గానే అవుతుంది కదా. ముప్పై రోజులకు ఒక రోజుకి ఆరు రూపాయలు అక్కడ షాపులో ఎక్కువ పెడుతున్నాం, అప్పుడు ఎంత అయింది మనకి? One eighty rupees extra. ఎందుకు మనం ఇంత మనీని పోగొట్టుకోవాలి చెప్పండి? ఇదే కొంచెం పొద్దున్నే లేచి తెచ్చుకున్నట్లయితే మనకు తక్కువ అమౌంటే కదా. ఇంత అమౌంట్ మనం రోజు కొనేటప్పుడు చూస్తే ఆ రెండు రూపాయలే కదా అనుకుంటాం, కానీ ఒక నెలకి వేసి చూస్తే చూడండి ఎంత అమౌంట్ పోతుంది. ఇలా ఒళ్ళు బద్ధకం లేకుండా కొన్ని విషయాలు మనం చూసి చేసుకున్నట్లయితే ఇంతంత అమౌంట్లు మిగులుతూ ఉంటాయండి.
ఇలా ప్రతి ఒక్కళ్ళు మనం చేసే ఖర్చుల్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని చేసుకుంటేనే మనకి బోల్డ్ Money Savings అవుతుంది అనమాట. ఇలా కొంచెం కొంచెం కొట్లల్లో తెచ్చుకోవటం చేయకండి. ఎంతో వెయ్యి రూపాయల వెయ్యి రూపాయలకి బడ్జెట్ వేసుకోండి, చక్కగా లిస్ట్ వేసుకోండి, గ్రాసరీస్ అన్నీ వేసుకొని అందులో అన్నీ కొంచెం కొంచెం తెచ్చుకున్నారు అనుకోండి, వాటిలోనే మనం జాగ్రత్త చేసుకోవచ్చు. మనకి ఎంత వస్తుందో దాన్ని బట్టి మనం ఫ్యామిలీని రన్ చేయడానికి చూడాలి, ఎక్కువ ఖర్చు పెట్టకూడదు. ఇప్పుడు ఒక మనిషి అండి ఒక రోజంతా కష్టపడితే హండ్రెడ్ రూపీస్ సంపాదిస్తాడు. ఎగ్జాంపుల్ చెబుతున్నా, హండ్రెడ్ రూపీస్ ఈ రోజులో హండ్రెడ్ రూపీస్ అనే దానికి అస్సలు వాల్యూ లేదు కదా. ఆ హండ్రెడ్ రూపీస్ సంపాదించి తేగానే ఇంట్లో వాళ్ళందరూ కలిసి ఇది తిందాం, అది తిందాం, అది కొనుక్కురా, ఇది కొనుక్కురా అనగానే హండ్రెడ్ రూపీస్కి ఏమొస్తుంది? ఒక బిర్యానీ కూడా రాదు ఈ రోజుల్లో కదా. ఏదో చిరు తిండ్లు అవి ఇవి తీసుకెళ్లారనుకోండి, హండ్రెడ్ రూపీస్ ఖాళీ అవుతుంది. హండ్రెడ్ రూపీస్ అనేది చాలదు, నేను ఎగ్జాంపుల్కి చెప్తున్నా, సరేనా? మీరు థౌజండ్గా కూడా అనుకోవచ్చు దాన్ని, ఫైవ్ హండ్రెడ్గా కూడా అనుకోవచ్చు. ఇప్పుడు ఇంత కష్టపడితే వచ్చిన అమౌంట్ మనం ఏం చేయాలి? జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్తున్నాం. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా అర్థం చేసుకొని, ఈయన వచ్చి పొద్దుటి నుంచి కష్టపడితే ఇంత అమౌంటే వచ్చింది, తక్కువే. మనం ఇంతమంది ఉన్నాం మెంబర్స్, ఫ్యామిలీ మెంబర్స్. మనం ఈ రోజు వచ్చింది ఈ రోజే ఖాళీ చేస్తే రేపేం చేస్తాం, రేపు ఏదన్నా అర్జెంట్ ఖర్చులు వస్తే అప్పుడు ఏం చేస్తాం అని చెప్పేసి దాంట్లో నుంచి జాగ్రత్తగా ఈ రోజుకి ఎంత ఖర్చు అంతే పెట్టుకొని మిగిలిన సేవింగ్స్ డబ్బాలో వెయ్యాలి. ఇప్పుడు ఈయన పొద్దుటి నుంచి కష్టపడింది వృధా అయిపోయింది కదండి ఒక్క రోజులో ఖాళీ చేస్తే. ఒక్కొక్క రోజు శాలరీ వచ్చి ఇంతే, ఇంత తక్కువ, దాన్ని పొద్దున్నుంచి పని చేసి ఎంత కష్టం ఎండలో కష్టపడి చేస్తే వచ్చింది ఆ అమౌంట్ నీకు నైట్కి. దాన్ని ఒకే నిమిషంలో ఖర్చు పెడితే ఎలా? అలా ఖర్చు పెట్టి ఖాళీ చేసేవాళ్ళు ఉంటారు. అలా చెయ్యకండి. కష్టాన్ని గుర్తుపెట్టుకోండి. డబ్బును ఖర్చు పెట్టే ముందు కష్టాన్ని గుర్తుపెట్టుకొని చెయ్యకూడదు. మనకేం అవసరం అంతే చేసుకుందాం అని చెప్పేసి దాచిపెట్టుకుంటే మీరు రోజు రోజుకి కొంచెం కొంచెంగా మీ సేవింగ్స్ అనేది పెరుగుతూ వస్తుంది, మీ లైఫ్లో కూడా చేంజెస్ వస్తాయి. ఇలా మనం చూసి అన్నీ ఖర్చు పెట్టుకోవాలి. అలానే కొంతమంది చూసారంటే డబ్బుల్ని ఎక్కువగా పోసి గిఫ్ట్లు అవి ఇస్తూ ఉంటారండి, అది యూజే ఉండదు అనమాట. ఏదన్నా ఫంక్షన్స్ అనుకోండి, గిఫ్ట్ ఇచ్చేటప్పుడు ఎంత డబ్బులు ఖర్చు పెట్టాము, ఈ డబ్బులు అనేది మనకు ఊరికే రావట్లే, కష్టపడితేనే వచ్చింది. అప్పుడు మనం ఆ గిఫ్ట్ ఇచ్చేటప్పుడు ఎలా ఇవ్వాలి, ఎదుటి వాళ్ళకి వాళ్ళకి ఉపయోగకరంగా ఉండేలాగా ఇవ్వాలి. ఒక్కోసారి ఏం చేస్తామంటే ఫైవ్ థౌజండ్ అలా పెట్టి గ్లాస్ ఐటమ్స్ అవి కొనిస్తూ ఉంటాం. ఇప్పుడు ఇల్లు చిన్నదిగా ఉందనుకోండి, వాళ్ళు ఎక్కడ పెట్టుకుంటారు ఆ ఐటమ్స్ని? ప్యాక్ చేసి పైన ఎక్కడో పడేస్తారు, వాళ్ళకి యూజ్ లేదు. అదే కనుక ఆ ఫైవ్ థౌజండ్కి ఏం వస్తుంది, అది ఒక సిల్వర్ ఐటమ్ కొనిచ్చారనుకోండి, వాళ్ళు పూజా రూమ్లో పెట్టుకొని యూజ్ చేసుకుంటారు, అది యూస్ఫుల్. అది రేపు ఎప్పటికైనా వాళ్ళు వేసినా కూడా Money రిటర్న్ వచ్చింది. గాజు సామాన్ అనుకోండి, అది పడింది అనుకోండి పగిలిపోయిద్ది అంతే, ఇంకా దానివల్ల రిటర్న్స్ ఏమీ రావు. ఇలా మీరు కష్టపడి సంపాదించిన డబ్బుని వేస్ట్గా ఖర్చు పెట్టకండి.
ఎంతవరకు మనం మన కెపాసిటీ ఏందో అంతవరకే మనం గిఫ్ట్ కూడా చేయాలి. కొంతమంది ఏం చేస్తారంటే అప్పులు చేసి గొప్ప కోసం గిఫ్ట్లు కొనిస్తూ ఉంటారు. మనల్ని నలుగురు గొప్పగా అనుకోవాలి అని కొనిస్తూ ఉంటారు. ఆ తర్వాత అది తీర్చాలంటే మనం ఎంత కష్టపడాలి. ఇలా ఏదైనా పని చేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మనం ఆ మనీని కష్టపడి సంపాదించిన మనీని జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. అలానే అప్పులు చేయకూడదు. మీకు ఎంతవరకు చేయగలరో అంతవరకే చేయండి. ఇప్పుడు మనం చేసామంటే రేపు వాళ్ళు మనకు అదే చేస్తారు. ఇప్పుడు మీరు ఒక కుంకబ్బడిని ఇచ్చారనుకోండి, రేపు వాళ్ళు మనకు కుంకబ్బడిని ఇస్తారు. అందువల్ల మీకు అక్కడ ఇది లేదు. అందుకని మనం కుంకబ్బడిని ఇస్తే వాళ్ళు ఇస్తారు అనుకొని అప్పులు చేసి ఇవ్వకూడదు. సిల్వర్లో మనం ఎంతవరకు ఇవ్వగలం అంతే. ఎవరేమన్నా అనుకోండి, మనకి ఇంతే పాసిబుల్, మన దగ్గర money లేదు, ఇంతే ఉంది, దీనికి తగినట్లుగా మంచిదిగా తను చూసి యూజ్ అయ్యేలాగా ఇవ్వండి. అంతేగాని వేస్ట్ ఖర్చులు అస్సలు పెట్టకండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇష్టానికి ఖర్చులు పెట్టారనుకోండి, పోయే కొద్దీ చాలా కష్టం అంటున్నారు. అందుకని money వచ్చేటప్పుడు జాగ్రత్త చేసుకొని దాన్ని భద్రపరచుకోండి. ఫ్యూచర్లో మీకే తెలిసింది. నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, తెలియదు చాలామందికి, ఏదో ఇప్పుడు వీడియో కోసం చెప్తుందని కూడా అనుకోవచ్చు. పోగ పోగా ఒకరోజు మీరు తప్పకుండా నన్ను గుర్తు చేసుకుంటారు. అలాంటి పరిస్థితి గుర్తు చేసుకునే పరిస్థితి ఎవరికి రాకూడదు. మంచిగా సేవింగ్స్ చేసుకోండి, అవసరమైన ఖర్చు పెట్టుకోండి. అందుకని ఏమి తినకుండా ఏమి మంచి బట్టలు కట్టుకోకుండా ఉండాలి అని చెప్పడంలా, ఏది అవసరం ఏది అనవసరం కొంతసేపు కూర్చొని ఆలోచించండి. ఇది అవసరమేనా అవసరమేనా అని ఒకటికి పదిసార్లు ఆలోచించండి. అవసరం అని మీ బ్రెయిన్ చెబితే వెళ్ళి కొనుక్కోండి, లేకపోతే కొనకండి. సరేనా? ఇదే ఈరోజు వీడియో. నెక్స్ట్ వీక్ ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.